కాకపోతే ఎవరైతే ఒక్కరు తెలియని వాళ్ళన్నా తెలుసుకుంటారని చెప్తున్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే, దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా ఈ యొక్క శేషు అనేటువంటి పాముని ఒక కొండకి వేసి చిలికితే ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది. అమృతం, లక్ష్మీదేవి, గోవు, ఇలా ప్రతిదీ వస్తూ ఉంటే చాలా వస్తూ ఉంటాయి. తర్వాత ఐరావతం వస్తుంది, ఇంద్రుడు పట్టుకుపోతాడు, లక్ష్మీదేవి వస్తే విష్ణుమూర్తితో పెళ్లి చేసుకుంటారు. ఇలా చాలా వస్తూ అమృతం వస్తే దేవతలు తాగేస్తారు. కానీ విషం వచ్చేటప్పుడు మాత్రం ఎవరు తీసుకోరట. అంటే ఆ విషం ఏమవుతుంది, ఎవరు తీసుకోకపోతే ఈ విశ్వం మీద పడిపోయి మొత్తం అంతా నాశనం అయిపోయి ఇంకేం ఉండదు, అంతా శూన్యం అయిపోతుంది. ఆ సమయంలో పరమేశ్వరుడు వచ్చి సరే అని చెప్పి నేను తీసుకుంటాను అని చెప్పి విషాన్ని ఒక చిన్న నేరేడు పండులా చేసుకొని దాన్ని నోట్లో వేసుకుంటాడు. అది ఎంత వేడిగా ఉంటుంది అని అంటే ఈ విశ్వం మొత్తం మొత్తం మంటే ఉంటే ఒక లక్ష మంది సూర్యులందరూ కలిస్తే ఎంత వేడి ఉంటుందో అంతకి లక్ష రెట్లు ఎక్కువ ఉంటుందట వేడి. అంతటి వేడిని ఈశ్వరుడు లోపల వేసుకుంటాడు. వేసుకుంటే మొత్తం ఒళ్ళంతా కూడా పొలుచు పొలిచినట్టు అయిపోయి ఎర్రగా మాడిపోయి నల్లగా అయిపోయి అదో రకంగా అయిపోతున్నాడు శివుడు మొత్తం అంతా కూడా. అయ్యో ఇలా అయిపోతున్నాడు అని చెప్పి బాధపడుతూ ఈ అమ్మవారు ఏం చేస్తుంది, దండం పెట్టుకుంటుంది. ఎవరికి? అగ్నిదేవుడికి. అంటే వేడి వల్ల ఇక్కడ లోపల అయిపోతున్నాడు, అందుకని అగ్నిదేవుడికి దండం పెట్టుకుంటుంది. స్వామి, నా యొక్క భర్త కనుక మళ్ళీ మామూలు స్థితికి వస్తే, అంతటి శివుడికి కూడా ఏదైనా కష్టం వస్తే తన భార్య అయినటువంటి అమ్మవారి వెంటనే దండం పెట్టుకుందట. ఎందుకు ఏమిటని, ఇక నుంచి నాకు యొక్క భర్త యొక్క ఒంట్లో వేడి కనుక తగ్గిపోతే మళ్ళీ మామూలుగా ఆయన చక్కగా ఉంటే ప్రతిరోజు కూడా, లేదా ప్రతి సంవత్సరం, ఈ రోజు కార్తీక పౌర్ణమి కదా, ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమి నాడు నీ యొక్క వేడి జ్వాలలోంచి మేము నడుచుకొని వెళ్తాము భార్యాభర్తలు కూడా అని చెప్పి దండం పెట్టుకుంటుంది. వెంటనే ఈశ్వరుడికి మొత్తం ఒళ్ళంతా కూడా మామూలుగా అయిపోయి ఒక్క ఈ కంఠం దగ్గర మాత్రమే నీలంగా ఉండిపోతుంది. అందుకే ఆయన పేరు నీలకంఠేశ్వరుడు. నీలంగా ఉండే కంఠం గలవాడు నీలకంఠేశ్వరుడు అని ఆయనకు నామం వచ్చింది అప్పటి నుంచి కూడా. అయితే ఆ రోజు విషు ఆ యొక్క శివుడు కనుక విషాన్ని మింగకపోయి ఉంటే, అంటే కంఠంలో పెట్టుకోకపోతే ఈ రోజు మనం ఎవరూ కూడా మనుషులు అనేటువంటి జాతి ఉండేది కాదు, పశువులు పక్షులు అసలు ఏమి క్రిమి కీటకాలు ఏమి ఉండేవి కాదు. ఈ రోజు మనం ఇలా ఉన్నాము అని అంటే ఆ రోజు స్వామివారు ఆ విషయాన్ని స్వీకరించారు కాబట్టి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఆయనకి మనం రుణం తీర్చుకోవాలి. స్వామి, ఈ భూమిని భూమిలా ఉంచినందుకు ప్రతి ఒక్క ఏదైతే భాండాలు ఉన్నాయో, అంటే ఒక్క యుగం ఇప్పుడు చూడండి, ఇది భూ భూమండలం భూమి, అలాగే సువర్లోకం, జనోలోకం, తపోలోకం, మర్త్యలోకం, మత్స్యలోకం, అతలలోకం, సుతల, వితల, తలాతల, రసాతల, మహాతల, పాతాల, ఇలా పద్నాలుగు లోక ప్రతి లోకాన్ని కూడా సస్యశ్యామలంగా ఉంచినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి వెనకాతల, ఈశ్వరుడు వెనకాతల మిగిలిన దేవతలందరూ కూడా ఆ యొక్క జ్వాలాతోరణం నుంచి ప్రతిరోజు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారట. ఎవరైతే ఈ రకంగా చేస్తారో వెంటనే ఈశ్వరుడు వరమిస్తాడు, సరే మీరందరూ కనుక జ్వాలాతోరణం కనుక లోపలికి వెళ్ళినట్లయితే అపమృత దోషాల నుంచి మీరు తప్పించుకోగాక అని చెప్పి సాక్షాత్తు శివుడు వరమిచ్చాడు. ఎవరికి? దేవతలకి, మనుషులకి. ఎవరైతే ఈ జ్వాలాతోరణం కింద నుంచి శివపార్వతుల వెనకాతల వెళతారో వాళ్ళందరికీ కూడా మనం చనిపోయిన తర్వాత యమద్వారం ఉంటుంది. ఆ యమద్వారం కూడా ఇప్పుడు ఇది ఎలా ఉందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది పైన యమలోకంలో. ఆ ద్వారంలో నుంచి వెళ్ళాలన్నటువంటి బాధ మనం తప్పించుకుంటాం. అంటే ఆ యమద్వారంలో నుంచి కాలిపోతూ వెళ్ళక్కర్లేదు మన ఆత్మ.
ఆ యొక్క దోషం ఏదైతే ఉంటుందో, ఆ యొక్క శిక్ష ఏదైతే ఉంటుందో దాన్ని తప్పించుకుంటామంట. అందుకని కార్తీక పౌర్ణమి నాడు జ్వాలా తోరణం కింద నుంచి శివపార్వతుల వెనకాతల ఆ యొక్క పల్లకి సేవ, పల్లకిలో స్వామివారు వెళ్తూ ఉంటే వెనకాతలగా వెళ్ళాలి. ఎవరు కూడా పల్లకి ముందు వెళ్ళకూడదు. పల్లకి ముందు ఎవరు వెళ్ళిపోకండి. పల్లకి పట్టుకున్న వారు మినహాయించి ప్రతి ఒక్కరూ కూడా వరుసగా వెళ్ళండి. బూడిద అయిపోయిన తర్వాత ఆ బూడిదనే ప్రసాదంగా బొట్టు పెట్టుకోవాలి. ఆ బొట్టు పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆ యొక్క భస్మం ఏదైతే ఉంటుందో ఆ భస్మాన్ని కొంచెం తీసి ఇస్తారు. అలాగే ఎవరు కూడా ఆ కింద అయిపోయిన తర్వాత జ్వాలాతోరణం ప్రతి ఒక్కరు మళ్ళీ పైకి వచ్చి ఈ శివలింగంలో ఉన్నటువంటి అవతారాల పశుపతినాథేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని తీర్థం తీసుకొని మేము ప్రసాదం తీసుకొని ఇళ్ళకి వెళ్ళాలి. ఏమంటే అర్థమైంది కదా? కాబట్టి ముందు పల్లకి వెళ్తుంది, శుభ్రంగా అందరూ కట్టి.